హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి గుంటూరు నెల్లూరు జుడిపి పొట్టేలు మొత్తం టోటల్ కలిపి మనకి 60 పొట్టేళ్ళు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ఈ 60 పొట్టేళ్ళు వచ్చేసి మన బ్రదరు 25 కిలోల నుంచి 30 కిలోల వరకు లైవ్ వెయిట్ అయితే ఉంటాయని చెప్పున్నాడు. ఇవి ఏజ్ వచ్చేసి మనకి 6 months 7 months brother, 5-6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చి మనకి 25 కిలోల నుంచి 30 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయని చెప్పున్నాడు. ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో ఇస్తానంటున్నాడు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో ఇస్తారు. మన కేజీ లైవ్ వెయిట్ వచ్చి 360 రూపాయలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. కావాలనుకునే వాళ్ళు లైవ్ వెయిట్తో కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా పొదిలి చిన్న అరకట్ల విలేజ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా పొదిలి దగ్గరలో చిన్న అరకట్ల విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకుని అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొన్ని తీసుకుని ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.